నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో 5వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. వ్యాలంబాల మృణాల తంతుభిరసౌ రోద్ధుం సముజృంభతే భేత్తుం వజ్రమణిం శిరీషకుసుమ ప్రాంతేన సన్నహ్యతి మాధుర్యం మధుబిందునా రచయితుం క్షారాంబుధే రీహతే మూర్ఖాన్యః ప్రతినేతు మిచ్చతి బలాత్ సూక్తై సుధాస్యందిభి. తాత్పర్యం: తామర తూటి దారములతో మదపు టేనుగును బంధించాలని ఆలోచించేవాడు, దిరిసెన పువ్వు కొనతో వజ్రాన్ని సానపట్టాలని ప్రయత్నించేవాడు, ఒక్క తేనె బొట్టుతో ఉప్పు సముద్రపు నీటిని తీయగా మార్చాలనుకునేవాడితోనూ మూర్ఖులను మంచి మాటలతో మార్చాలని ఆశించిన వారు సమానులవుతారు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.